మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. పౌలు ఫిలిప్పీ ప్రజలను ఉద్దేశించి రాసిన మాటలివి. అన్ని వేళల యందును ఆనందించాలన్నదే పౌలు గారి ఉద్దేశం. ఇది మనకు సలహా ఇస్తున్నట్లుగా లేదు, బలంగా ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఉంది. ఇలా ఆనందించడం ఎలా సాధ్యం పౌలు గారు అని మనం అడగగలిగితే పౌలు గారు ఇచ్చే సమాధానం రెండవసారి కూడా మరలా చెప్తున్నాను ఆనందించు అనే అంటారు కాబోలు. ఎందుకంటే ప్రభువు సమీపంగా ఉన్నాడు గనక ఆనందించాలి. తలుపుకు ఉదక ఆధారం, అలాగే మనం ఆనందించడానికి ఆధారం ప్రభువే. ప్రభువును కాదని ఆయనను విడదీసి ఆనందించలేం. ఇంకొద్ది కాలానికి కొత్త ఇంటిలోనికి ప్రవేశించడానికి మునుపు పాత ఇంటికి మరమ్మతులు చేయటానికి ఇష్టపడం. కాబట్టి నూతన యెరూషలేము అనే నూతన పట్టణానికి వెళ్ళబోతున్నాం కనుక శ్రమలు, దుఃఖాలు, వేదనలు అనే మరమ్మతులు చేయాల్సిన అవసరం లేదు. వాటిని గూర్చి చింతించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ప్రభు త్వరగా రానై ఉన్నాడు. మన ప్రతి బాష్ప బిందువును తుడిచి చెప్పనశక్యము కాని ఆనందమును అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ చింత స్థానంలో కృతజ్ఞతాపూర్వకమైన ప్రార్థన ఉండాలి. ఎందుకంటే తలుపులకు తాళం వేయకపోతే ఇంటిలోనికి ఎవరైనా ప్రవేశించడానికి అనుకూలత ఉంటుంది. నీ హృదయం అనే తలుపులకు దేవుని వాక్యం అనే తాళం వేయాలి. అనగా నీ తలంపులను నీ స్వాధీనమందు ఉంచుకోవాలి. లేకుంటే సాతాను చింతని నీ తలంపులో నింపుతాడు. ఈ లోకంలోని వ్యక్తులు విస్తారమైన డబ్బును బట్టి, వారికున్న ఉద్యోగమును బట్టి, వారికున్న అధికారమును బట్టి ఆనందిస్తుండవచ్చు. అవన్నీ తాత్కాలికమైనవే. కానీ ప్రభువులో ఆనందించడం నేర్చుకోగలిగితే శాశ్వతమైన ఆనందం మనం ప్రభువులో అనుభవించగలం. అట్టి ఆనందం ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. జీవముగల తండ్రి, జీవాధిపతి అయిన దేవ, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, నీలో ఆనందించడానికి అందరికీ అవకాశం ఇచ్చారు. కానీ అనేకులు అట్టి అవకాశాన్ని అందుకోలేకపోయారు. తండ్రి, మరొకసారి నీతో ఆనందించే అవకాశం కొరకు ఆర్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి. అపోస్తలుడైన పౌలు గారు ఎన్నో శ్రమలు సహిస్తూ, శరీర రుగ్మతలు భరిస్తూ కూడా మీలో ఆనందించి మాకు ఒక మాదిరిని చూపాడు. ఇంకా మా పితరులు ఎందరో మిమ్మల్ని బట్టి ఆనందించారు. ప్రభువా, వారిని బట్టి మేమును నీలో ఆనందించే భాగ్యం మాకు అనుగ్రహించండి. లోకమును బట్టి కాదు కానీ ప్రభువా, మిమ్మల్ని బట్టే మేము అతిశయపడటం మాకు నేర్పించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆధ్యాత్మికంగా దిగజారిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి. అంతటా అందరూ రక్షణ మారు మనసు పొంది అంతం వరకు ఆనందించుటకు సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మనందరికీ తోడైనుగాక. ఆమేన్.